Nellore నగర నియోజకవర్గం, రూరల్ నియోజకవర్గం కార్పొరేషన్ సంబంధించి పూర్తిగా కూడా ఎక్కడికెక్కడికి అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా ఇంకొక మొన్నే ఈ కాలువలకు సంబంధించి ఇంకొక 65 కోట్ల రూపాయల డ్రైనేజ్కి సంబంధించి కూడా టెండర్స్ పిలిచాం. అవి కూడా త్వరలో స్టార్ట్ అవుతాయి. వచ్చే నెల మొదటి వారం మున్సిపల్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు వచ్చిన పిమ్మట దాదాపు ఒక 100 కోట్ల రూపాయల శంకుస్థాపన కార్యక్రమాలు చేపడతాం. 65 కోట్ల డ్రైన్ కావచ్చు, ఇంకా వివిధ రకాలే కూడా. ఇదే కాకుండా నెల్లూరు నగరానికి కార్పొరేషన్కి సంబంధించి ఇంకా ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నాం. అన్ని రకాలుగా కూడా అభివృద్ధికి ఏ రకమైన ఒక ప్లాంటేషన్స్ కానీ మొత్తం అన్ని రకాలుగా కూడా ఒక నెల్లూరు నగరాన్ని శానిటేషన్లో కానీ అన్నింటిలో ఉన్నత స్థాయిలో నిలిచేందుకు అన్ని రకాలుగా కూడా ప్లాన్ చేస్తాం. అందుకు సంబంధించి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధరన్న కానీ, అలా ఇన్ఛార్జ్గా ఉన్న గిరిధర్ రెడ్డి గారు అందరం కూడా కలుసుకొని నెల్లూరు నగరానికి సంబంధించి ఎక్కడ ఏ రకమైన ఫండ్స్ తీసుకురావచ్చు, అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, దాదాపు ఈ 2 సంవత్సరాలలోనే తీసుకుంటే కూడా దాదాపు మొత్తం నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో 350 కోట్ల రూపాయల నుంచి 400 కోట్ల రూపాయల దాకా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రణాళికబద్ధంగా కూడా ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు రోడ్డు పనిని పూర్తి చేసుకుని గౌరవ ఇరిగేషన్ శాఖ మాత్యులు అనిల్ కుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ఒక భక్తవత్సలంలో కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గ్రామమా, కార్పొరేషన్ పరిధిలో డివిజన్లా అన్న తేడా లేకుండా ప్రతి ప్రాంతంలో కూడా రోడ్లు, డ్రైన్లు, కరెంటు, సాగునీళ్లు, తాగునీళ్లు, శ్మశానాలు వీటన్నిటి సమస్యల పరిష్కారం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం. నా లక్ష్యం, నా కోరిక ఒకటే, రూరల్ నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో కూడా ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాలు నివసిస్తున్నటువంటి కాలనీల్లో ఎక్కడా కూడా ఏ చిన్న సమస్య, ఈ రోడ్డు సమస్య ఉంది, ఈ డ్రైన్ సమస్య ఉంది, ఈ కరెంటు సమస్య ఉంది, ఈ శ్మశానం సమస్య ఉంది, సాగునీరు ఉంది, తాగునీరు ఉందని ఎవరూ చెప్పాల్సిన పరిస్థితి రాకుండా పూర్తి స్థాయిలో సమగ్ర నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా సంక్షేమ పథకాలు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి అందేదానికి చరిత్రలో భారతదేశంలో ఎప్పుడు ఎక్కడా ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పథకాల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశానికే ఆదర్శమయ్యే రీతిలో చేసి చూపిస్తున్నారు. ఆ సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందేదానికి కృషి చేస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా ఏ అర్హుడికి సంక్షేమ పథకం అందలేదు అన్న ఆలోచన రాకూడదని చెప్పని ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సమస్యల పరిష్కారం కోసం, అభివృద్ధి పనుల సాధన కోసం అన్ని రకాల కూడా నాకు రూరల్ నియోజకవర్గానికి అండగా నిలుస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియచేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ అభివృద్ధి కార్యక్రమాల్ని మరింత వేగవంతంగా ముందుకు తీసుకుని పోతామని, ప్రజలు కూడా పూర్తి సహకారం, పూర్తి భాగస్వామ్యం కావాలని, ఎక్కడా ఏ చిన్న పొరపాటు జరిగినా నేరుగా తెలియచేయాలని చెప్పని కోరుతూ.